Hello people, welcome back to my channel. This is Roja Shivmallik. మీరు కానీ నా వీడియోస్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి. అండ్ ఈ రోజు వీడియో తమ్నైల్ చూస్తే అర్థమై ఉండొచ్చు కదా, ఎస్ అనమాట. యాక్చువల్గా యూట్యూబ్ స్టార్ట్ చేయాలి అనుకున్నప్పుడు మా ఫ్యామిలీ వాళ్ళ రియాక్షన్ ఏంటి, అసలు వాళ్ళని నేను ఎలా కన్విన్స్ చేశాను, అసలు విషయం చెప్పగానే ఇలా వీడియోస్ తీస్తాను అని చెప్పగానే వాళ్ళు ఎలా రియాక్ట్ అయ్యారు అన్నది ఈరోజు నేను మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే నేను మా వారితో షేర్ చేశాను ఇలా యూట్యూబ్ వీడియోస్ చేస్తాను అంటే. ఫస్ట్ ఫస్ట్ ఆయన అన్నమాట మనకు అవసరమా అని చెప్పి. అవసరమా అంటే ఏది అవసరం కాదు, నేను రిటర్న్లో ఇదే క్వశ్చన్ అడిగాను, ఏది అవసరం కాదు, నాకు ప్యాషన్ ఉంది చేసుకుందాము, చేసుకోవాలి అనుకుంటున్నాను, ఏముంది ఇంట్లో ఖాళీగా ఉండే కన్నా ఏదో ఒకటి చేయొచ్చు కదా. అండ్ నేను బాగా ఒకటి బిలీవ్ చేస్తానండి, మనం ఎంత ఖాళీగా ఉంటే మన మైండ్ అంత స్ట్రెస్ ఎక్కువైపోతుంది. ఏంటంటే ఏవేవో ఆలోచనలు వస్తాయి, ఖాళీగా అయితే బ్రెయిన్ అస్సలు ఉండకూడదు. నేను ఎప్పుడూ అదే ఫిక్స్ అయిపోతాను అనమాట. సో చేస్తాను. దట్టు ఆ టైంలో నేను కన్సీవ్ కూడా అవ్వలేదు కదా, సో ప్రెగ్నెన్సీ కోసం కూడా ఎక్కువ ఆలోచించేస్తున్నాను. అవన్నీ కాకుండా ఏమైనా వీడియోస్ చేసుకుంటూ ఉంటే కొద్ది నా మైండ్ డైవర్ట్ అవుతుంది. సో that success అయితే అయ్యామో, అవ్వకపోతే లేదు, అవన్నీ సెకండరీ. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే నేను స్టార్ట్ చేస్తాను అని చెప్పేసి చెప్పాను. ఫైనల్గా ఎలాగోలాగా ఆయన కన్విన్స్ చేశాను. End of the day he said okay అనమాట. సో తర్వాత మా అమ్మ వాళ్ళతో చెప్తే ఎందుకులే అమ్మా ఎలా ఉంటుందో, అయినా యూట్యూబ్ అంటే సోషల్ మీడియా ప్లాట్ఫామ్లో మనం వీడియోస్ అవి చేసి మనం కనిపించి అదంతా అవసరమా అని చెప్పేసి మా అమ్మ, మా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ అలాగే అన్నారు. బట్ మా వారిని ఎలా కన్విన్స్ చేశానో సేమ్ యాజ్ it is వాళ్ళకి కూడా చెప్పి కన్విన్స్ చేశాను. కన్విన్స్ అవ్వలేదు, but end of the day నా మాటలతోటి చెప్పి అప్పుడు కన్విన్స్ చేశాను. అయినా ఎందుకండి ఇవి క్వశ్చన్స్ అన్నీ నాకు తెలియక అడుగుతాను, మనం చేసేది తప్పు కానప్పుడు ఇవన్నీ అవసరమా? అండ్ మనం పర్సనల్స్ ఏదైతే షేర్ చేయకూడదో అది ఎప్పుడూ షేర్ చేయకుండానే ఉంటాం, టు బీ ఫ్రాంక్, అంతే కదా. మనం ఇది బయట పెట్టకూడదు అనుకుంటే అది షూర్గా సోషల్ మీడియా ప్లాట్ఫామ్ మీద పెట్టం. బట్ సోషల్ మీడియాలో మనం ఎంతవరకు అంటే మనకు తెలుసు కదా మన లిమిట్స్ are మన బౌండరీస్, అది ఎంతవరకు మనం సోషల్ మీడియాకి అప్లోడ్ చేయొచ్చా, చూపించవచ్చా లేదా అన్నది మనకు ఆల్రెడీ మన మైండ్లో ఫిక్స్ అయ్యి ఉంటాము. సో అంతవరకు లిమిటెడ్గా మనం హ్యాపీగా వీడియోస్ చేసుకుంటాము. ఇది ఎవరికి తెలియకూడదు అనుకున్నప్పుడు ఆబ్వియస్లీ అది ఎలాగో పోస్ట్ చేయము. సో ఏదైనా మన చేతుల్లోనే ఉంది ఇప్పుడు. అండ్ ఇంకా అన్నారు మా సిస్టర్స్ వాళ్ళు కూడా, అయ్యో నెగిటివ్ కామెంట్స్ వస్తాయి, అవి నువ్వు ఎలా తీసుకుంటావో ఏంటో అని చెప్పేసి. యాక్చువల్గా మనం పడే కష్టం ఏంటో వాళ్ళకి తెలీదు, మనం ఏంటో తెలీదు. మనం ఓన్లీ 1 or 2 minutes వీడియోలో మనల్ని చూసేసి జడ్జ్ చేసే వాళ్ళకి మనం అస్సలు ఆన్సర్ చేయకూడదండి. నేను అదే నమ్ముతాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎవరండి నెగిటివ్ కామెంట్స్ ఇవ్వడానికి, మన లైఫ్ ఏంటో మనకు తెలుసు, మనం చేస్తే తప్పు కాదని మనకు తెలుసు. సో నేను అలాంటి నెగిటివ్ కామెంట్స్ అస్సలు రెస్పాండ్ అవును. అండ్ సో కామెంట్స్ అనగానే నాకు ఒకటి గుర్తొచ్చిందండి. ఈ మధ్య రీసెంట్గా నేను ఛానల్ స్టార్ట్ చేసి ఆల్మోస్ట్ మానిటైజేషన్ అయిపోయాక మానిటైజేషన్ వీడియో అప్లోడ్ చేసిన తర్వాత ఒక అమ్మాయి నాకు మెసేజ్ చేసిందనమాట. సో తన డీటెయిల్స్ అయితే నేను అసలు షేర్ చేయకూడదు అనుకుంటున్నాను. బట్ ఇది ఎందుకు షేర్ చేస్తున్నారు అక్క అంటే మనుషులు ఎలా ఉంటారు అని చెప్పేసి చెప్పాలనుకుంటున్నాను అంతే. ఆ అమ్మాయి నాకు ఏమని కామెంట్ చేసిందంటే, అక్క మీరు మీ వీడియోస్లోని కానీ షార్ట్స్లో కానీ ఎక్కువ వ్యూస్ అవి లేవు కదా, అలాంటప్పుడు మీ ఛానల్ ఎలా మానిటైజ్ అయిపోయింది, మీరు వ్యూస్ కోసం అబద్ధం చెప్తున్నారా అని చెప్పేసి. నేను హార్డ్లీ 3 ఇయర్స్ ముందు ఒక యూట్యూబ్ ఛానల్ క్రియేట్ చేసి అది డిలీట్ చేసేసి మళ్ళీ యూట్యూబ్ ఛానల్ క్రియేట్ చేసి 1 ఇయర్ గ్యాప్ తీసుకొని మళ్ళీ రీస్టార్ట్ చేసుకున్నాను. సో ఇంత గ్యాప్ తీసుకున్నప్పుడు ఈ 3 ఇయర్స్లోనే నేను అబద్ధాలు చెప్పి నా ఛానల్ మానిటైజేషన్ చేసేసుకొని ఎక్కువ వ్యూస్ తెచ్చేసుకోకూడదండి. నా మైండ్ సెట్టే అది కాదు. నేను అమ్మాయికి అదే ఎక్స్ప్లెయిన్ చేశాను. అసలు అలా ఎందుకు చెప్తా, ఎవరు అలా ఉండరు, మ్యాక్సిమం ఉండొచ్చు రాంగ్ కంటెంట్ పోస్ట్ చేసేవాళ్ళు. సో నేనైతే ఆ సైడ్ అస్సలు కాదు. ఆ అమ్మాయికి నేను రిప్లై ఇచ్చాను అనమాట. అమ్మ ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను చెప్పడానికి ట్రై చేస్తున్నాను. చెప్పడానికి ట్రై చేసినప్పుడు తన కన్వేయింగ్ మెసేజ్ అనేది చాలా కరెక్ట్ రాంగ్ వేలో ఉందనమాట. అమ్మ ఇంకా ఆపు అన్నట్టుగా మాట్లాడింది. సో నేను కూడా ఇప్పుడు మనం వాళ్ళు మనకి ఎలా ఆన్సర్ చేస్తే ఇన్ రిటర్న్ మనం అలాగే కదా ఆన్సర్ చేస్తాము. అప్పుడు తను ఏమని అడిగిందంటే, తను ఎలా అనుకుంటుంది, యాక్చువల్గా తన యూట్యూబ్ ప్రాసెస్ ఏంటి అన్నది తన క్లారిటీ లేదు. తను కూడా వీడియోస్ చేస్తుంది, షార్ట్స్, లెందీ వీడియోస్, దాంతోపాటు 1000 సబ్స్క్రైబర్స్ కావాలి ఛానల్ మానిటైజేషన్ కావాలి అంటే. షార్ట్స్ ప్లస్ సబ్స్క్రైబర్స్ అన్న రావాలి. తను ఎలా అనుకుందంటే 3 రావాలని అనుకుంది, అంటే shorts, lengthy videos and subscribers కూడా. అది నేను తనకి చెప్పడానికి ఎంత ట్రై చేసినా అర్థం చేసుకోలేదు. ఎండ్ ఆఫ్ the day ఒక పెద్ద మెసేజ్ పెట్టాను. తర్వాత అర్థం చేసుకుందో ఏంటో తెలియదు కానీ మొత్తం అప్పటి వరకు చాట్ చేసిన మెసేజెస్ అన్నీ డిలీట్ చేసేసింది. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎవరైనా ఏదైనా చెప్పేటప్పుడు వినడానికి ట్రై చేయండి, లేదా ఆ ప్రాసెస్ ఏంటో తెలియకపోతే ఇన్ పొలైట్ మేనర్లో అడగొచ్చు కదా. నాకు అదే అనిపించింది, ఎందుకంత హార్ష్గా బిహేవ్ చేయడం. ఏంటన్నా వేసుకో, అదే అనిపించింది. సో మనుషులు అలా ఉంటారనమాట. సో మా వాళ్ళైతే ఫైనల్గా ఎన్ని చెప్పినా వాళ్ళకి ఆల్టర్నేట్ నేను ఆన్సర్ చేస్తూ యూట్యూబ్ అయితే ఇలా రన్ చేస్తున్నానండి. సో దేనికి కావాల్సింది మా వాడు వెళ్ళు. సో నేను అంత కష్టపడి ఛానల్ స్టార్ట్ చేసి ఇలా వీడియోస్ చేస్తున్నందుకు మీరు నాకు చాలా చాలా సపోర్ట్ ఇస్తున్నారు. దానికైతే చాలా చాలా thanks అండి. So happy for you. అలాగే నా ఛానల్లో వీడియోస్ కానీ కంటెంట్ కానీ మీకు నచ్చినట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి.